Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది, మహిమగల దేవుడు ఉరుము వలె గర్జించుచున్నాడు. మహాజలముల మీద యెహోవా సంచరించుచున్నాడు. కీర్తనల గ్రంథము ఇరవై తొమ్మిదవ కీర్తన మూడవ వచనము. దేవుని స్వరము కొరకు ఎదురుచూచువారు ధన్యులు. ప్రభు తన ప్రజలతో మాట్లాడుచున్నాడు. దేవునితో సమాధానపడిన వారు ఆయన స్వరమును బట్టి సంతోషించెదరు. పాపులమైతే ఆయన స్వరమును బట్టి భయపడుదురు. ఆదాము అవ్వలు పాపము చేసినప్పుడు ప్రభు స్వరము విని తోటలోని వృక్షముల మధ్య దాగుకొనిరి. ప్రవక్తలకు ప్రభు స్వరము సంకల్పమును సలహా ఇచ్చుచున్నది. ఏలియా సొమ్మసిల్లి గుహలో బస చేయుచుండగా మెల్లని స్వరము ద్వారా దేవుడు మాట్లాడెను. ఎవరిని రాజుగా, ఎవరిని ప్రవక్తగా అభిషేకించాలని భవిష్యత్తు గురించిన సంకల్పము ఇచ్చెను. లోకులకు ప్రభు స్వరము క్రీస్తును పరిచయము చేయుచున్నది. ఇదిగో ప్రకాశమయమైన ఒక మేఘము వారిని కమ్మెను. ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. ఈయన మాట వినబడిన ఒక శబ్దము ఆ మేఘముల నుండి పుట్టెను. ప్రభు స్నేహితులకు ఆయన స్వరము సంతోషమిచ్చుచున్నది. పెండ్లి కుమారుని స్వరము వినబడి స్నేహితుడు ఆ పెండ్లి కుమారి స్వరమును మిక్కిలి సంతోషించును. అయితే మనము ఆయన స్వరమును వినగలుగుచున్నామా? అయినను క్రీస్తు స్వరము అందరినీ బ్రతికించును. క్రీస్తు రాకడలో చనిపోయిన వారు సహితము లేపబడుదురు. ఎండిన ఎముకల సహితము ఆయన స్వరమును విను సమయము వచ్చును. కాబట్టి మనము ప్రభు స్వరము యొక్క శక్తిని గ్రహించి ఆలస్యము చేయక ఆయన చేయు అద్భుత కార్యములను చూచుటకు ముందుకు కొనసాగుదుము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.